దశమహావిద్యల్లో మూడవ దేవత షోడశి దేవత.
ఉమ్, ఉమ్,
ఈమెనే త్రిపుర సుందరి అని కూడా అంటామన్నమాట.
ఉమ్,
సో ఏమిటి షోడశి అన్న పదానికి ఫస్ట్ అర్థం?
ఉమ్,
షోడశి అంటే పదహారు.
ఉమ్,
పదహారు కళలను ఈమె ఆమెలో ఇముడ్చుకొని ఉంటుందన్నమాట.
ఉమ్,
ఏమిటి పదహారు కళలు అంటే చంద్ర కళలు.
ఉమ్,
ఇప్పుడు అమావాస్య నుంచి పున్నమికి సంబంధించిన ఈ వ్యాక్సింగ్ వ్యానింగ్ మూన్ అంటాం కదండి, ఈ కళలను ఆమె తనలో ఇముడ్చుకొని ఉంటుంది.
అవును. ఉమ్,
అందుకే ఈమెను షోడశి దేవత అని ఒక అంటారు.
ఉమ్,
అండ్ ఇంకొకటి వచ్చేసి ఈమె షోడశి దేవతను ఎప్పుడూ కానీ మనం కొలవాల్సినప్పుడు పదహారు ఏళ్ల వయసులో ఉన్న అమ్మాయిగానే కొలవాల్సి ఉంటుంది.
ఉమ్,
అందుక కూడా ఆమెకు షోడశి అని కూడా అంటారు అనమాట.
ఉమ్,
ఈమెకు ఇంకొక పేరు ఉంది, త్రిపుర సుందరి అని కూడా అంటాం.
ఉమ్, ఉమ్,
What is this Tripura Sundari అంటే, ఎప్పుడైతే మనము మనము ఇందాక మాట్లాడుకున్నట్టు శివుడు ఇలా జటాజూటాన్ని కొట్టినప్పుడు కాళీ అవతారం ఎలా ఫామ్ అయిందో, ఆ కాళీ అవతారం ఆ ప్రచండ శక్తిని ఈ దేవతలు చూడలేకపోతారు.
ఉమ్, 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 ఉమ్,
అమ్మా, నీ భయంకరమైన కోరలు కలిగిన ఈ దేహాన్ని, నల్లటి దేహాన్ని ఇట్లా ముక్తకేసి ఇలా ఉన్న స్వరూపాన్ని మాకు భయం అవుతోంది తల్లి జగదంబ, మాకు ఏదన్నా మంచి స్వరూపంలో దర్శనమి అంటే, నాయన భక్తులారా మీరేం భయపడకండి అని చెప్పేసి అత్యంత సుందరమైన దే అవతారంలో ఆమె దిగుతుంది అనమాట.
ఉమ్, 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 ఉమ్,
ఆమెని త్రిపుర సుందరి అని పిలుస్తాము.
ఉమ్.
ఇలా షోడశి, త్రిపుర సుందరి అని కూడా మనము పిలుస్తా ఉంటాం అనమాట.
Very nice. ఉమ్, ఉమ్.
ఈమె బుధగ్రహానికి ఆధిపత్య దేవత.
Very nice.
బుధుడు బా బుధుడు జాతకంలో బాగలేని వాళ్ళంటే నీచ స్థితిలో ఉన్న వక్రబుధుడున్నా కూడా ఈమెను కొలవచ్చు.
ఉమ్,
వ్యాపారంలో అసలు పరమ వరిష్ఠగా ఉన్న వాళ్ళు కూడా ఈమెను కొలవచ్చు.
ఉమ్, ఉమ్,
గణిత శాస్త్రజ్ఞులు ఈమెను కొలవచ్చు. జ్యోతిష్యము నేర్చుకోవాలి యంగ్స్టర్ ఉన్న జ్యోతిష్యులు కానీ, జ్యోతిష్యంలో నిష్ణాతులు అవుదాం అనుకుంటున్న వాళ్ళు కానీ త్రిపుర సుందరి ఆరాధన ద్వారా విపరీతమైన జ్యోతిష్య శక్తి అనేది వాళ్ళకు జ్ఞానం అనేది వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇలా మనము త్రిపుర సుందరి దేవతను మూడవ దేవతగా, మూడవ మహావిద్యగా, బుధునికి అధిష్టాన దేవతగా మనము కొలుస్తా ఉంటామమ్మా.
ఉమ్, ఉమ్. ఈ అమ్మవారిని సేవించేటప్పుడు ఏమేమి సమర్పించాలి ఆవిడకి నివేదన?
అమ్మ మే నేను ఆల్రెడీ తంత్రంలో ఉన్నాను కాబట్టి ఏ దశ మహావిద్యకైనా కూడా పంచమకార రూపంలోనే నా
ఉమ్. ఒక్కసారి పంచమకారాలు వివరంగా చెప్పండి.
పంచమకారాలు అంటే ఐదు మకారాలు: మత్స్యము, మద్యము, మాంసము, మైథునము, ముద్ర.
ఉమ్, ఉమ్,
వీటిని పంచమకారాలు అంటారు.
ఉమ్. ఇవి ఏ ఈ దశ మహావిద్యల్లో ఏ అమ్మవారిని సేవించినా నివేదన చేయాల్సిందే.
చేయాల్సిందే.
ఉమ్,
పంచమకారాలు కాకోకుండా మీరు చేస్తే పెద్దగా ఫలితం రాదు అని తంత్రశాస్త్రమే చెబుతుంది.
ఓకే. ఉమ్,
సో ఈ పంచమకారాలతోటి మనము చేయాల్సి ఉంటుంది.
ఉమ్,
ఇందులోనే మరి బాలాస్వరూపంగా కొలుస్తారు అమ్మవారిని, బాలా త్రిపుర సుందరి అని కొలుస్తారు.
ఉమ్,
ఈమెకు పంచమకారాలు అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
ఈమె సాత్విక విధానము.
ఎందుకంటే ఆల్రెడీ బాలా త్రిపుర సుందరి అంటే చిన్న అమ్మాయి, చిన్న అమ్మాయికి ఎవరు మద్య మాంసాలు మందులు ఎవరు పెట్టరు కదా, కాబట్టి ఈమెకు అలవ్ లేదు.
అవును. ఆ! ఆ రూపంలో
ఆ రూపంలో ఉన్న వాళ్ళకి అలవ్ లేదు, ఓన్లీ వీళ్ళకు మాత్రమే అలవ్ ఉందన్నమాట.
హ్మ్.
సో ఈ విధంగా మనము మూడవ మహా షోడశి లేదా త్రిపుర సుందరి దేవతను మనము మూడవ మహా ఆరాధించవచ్చు తంత్ర మార్గంలో.
షోడశి, త్రిపుర సుందరి ఆరాధించవచ్చు. సంతోషం.
నమస్కారం అమ్మ.